Visakha Korba Express అగ్ని ప్రమాదంపై రైల్వే శాఖ విచారణ చేపట్టింది. ఆ వివరాలకు సంబంధించిన బ్రేకింగ్ మనకు అందుతోంది. విశాఖ కోర్బా ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై సాంకేతిక లోపమా లేక మానవ తప్పిదమా అన్న కోణంలో ఇప్పుడు విచారణ జరుగుతోంది. ట్రైన్ ప్లాట్ఫామ్ పై అంతసేపు ఎందుకు ఉందనే ప్రశ్న తలెత్తుతుంది. పవర్ సప్లై లేకుండా అసలు షార్ట్ సర్క్యూట్ అనేది ఎలా జరుగుతుంది అనే దానిపై అనుమానాలు వస్తున్నాయి. బ్యాటరీ మెయింటెనెన్స్ సిస్టంపై కూడా అనుమానాలు వస్తున్నాయి. దర్యాప్తు చేస్తున్నాయి మూడు ఉన్నత స్థాయి బృందాలు. చెన్నై, లక్నో నుంచి రైల్వే నిపుణులు వచ్చి ఈ దర్యాప్తుని కొనసాగిస్తున్నారు. విశాఖ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్లో నిన్న జరిగిన అగ్ని ప్రమాదంపై రైల్వే శాఖ ఉన్నత స్థాయి విచారణ చేపట్టింది. రైల్వేకు చెందిన సాంకేతిక నిపుణుల బృందాలు మర్రిపాలెంలోని కోచింగ్ డిపోలో ఉన్న బోగీలను పరిశీలించాయి. East Coast Railway headquarters, చెన్నైకి చెందిన ఇంటగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ బృందాలతో పాటు లక్నో నుంచి వచ్చిన Research Designs and Standards Organisation బృందం కూడా రంగంలోకి దిగింది. విచారణకు వచ్చిన ఉన్నతాధికారుల బృందానికి డిఆర్ఎం సౌరవ్ ప్రసాద్ ప్రమాదం జరిగిన తీరు, ప్రాథమిక సమాచారాన్ని అందించారు. మొదట మంటలు చెలరేగిన బి సెవెన్ బోగీని నిపుణుల బృందం పరిశీలించింది. దాంతోపాటు పాక్షికంగా కాలిపోయిన B six and M one కోచ్లను కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ టీం పరిశీలించింది. అగ్ని ప్రమాదానికి గురైన బోగీల్లో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ చేశారు. ఈ అగ్ని ప్రమాదానికి సాంకేతిక లోపం కారణమా లేక మానవ తప్పిదం లేక కుట్ర అనేది ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారణ జరుగుతోంది. సాంకేతిక లోపంతో పాటు మానవ తప్పిదం లేదా కుట్ర ఉంటే ఆ కోణంలో కూడా విచారణ కొనసాగుతుంది అని చెప్పారు. స్టేట్ ఫోరెన్సిక్ టీం ఇప్పటికే సేకరించిన ఆధారాల్ని అధికారులు పరిశీలిస్తున్నారు. అయితే ఏసీ కోచ్ల్లో సాంకేతిక లోపాలున్నాయని గుర్తించిన సిబ్బంది ఆ సమాచారాన్ని పై అధికారులకు తెలిపారని సమాచారం. ఇక ఉదయం ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అంటే మూడు గంటల పాటు నాలుగవ నెంబర్ ప్లాట్ఫామ్పై కోర్బా ఎక్స్ప్రెస్ నిలిపేసి ఉంచారు. అంతసేపు ప్లాట్ఫామ్పై రైలును ఎందుకు నిలిపి ఉంచారు అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇక పవర్ షట్ డౌన్ చేశాక షార్ట్ సర్క్యూట్ ఎలా జరుగుతుంది అనే అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ఇక బ్యాటరీ మెయింటెనెన్స్ సిస్టంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
East Coast Railway Bhubaneswar headquarter నుంచి ఒక బృందం, మరోవైపు ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై నుంచి మరో బృందం, అలాగే ఉత్తరప్రదేశ్ లక్నోలోని ఆర్డీఎస్ఓ నిపుణుల బృందం కూడా ప్రత్యేకంగా రంగంలోకి దిగింది. అయితే ఎక్కడైతే ఈ రైల్వే స్టేషన్లో అగ్నిప్రమాదం జరిగిన తర్వాత ఆ బోగీలను బీ సెవెన్ పూర్తిగా కాలిపోయిన బోగి బీ సెవెన్, అలాగే బీ సిక్స్ పాక్షికంగా ధ్వంసమైన బోగితో పాటు ఇటువైపున ఉన్న బీ సెవెన్కి మరోవైపున ఉన్న ఎం వన్ భోగిని కూడా ఈ కోచింగ్ డిపోట్ తీసుకొచ్చి ఉంచారు. ఇక్కడే అధికారుల నిపుణుల బృందం ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ ప్రమాదం ఎలా జరిగింది దానిపై పూర్తి స్థాయిలో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ చేస్తూ నిపుణులతో పాటు అధికారులు కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతానికి ఈరోజు ఆ East Coast railway head quarter నుంచి సిఎస్ఓ జానీ, అలాగే principal chief mechanical engineer Tarun హురియాతో పాటు సిఎస్ఆర్సి బెహ్రా కూడా ఉన్నారు. అలాగే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై నుంచి principal chief secretary electrical engineer Deshmukh, అలాగే డిప్యూటీ పీసీఈసీ పరాసాతో పాటు ఆర్డీఎస్ఓ నుంచి లక్నో నుంచి principal chief executive director R K Gupta కూడా ప్రత్యేకంగా వచ్చి ఆరుగురు ఉన్నత స్థాయి అధికారుల బృందం మూడు ప్రాంతాల నుంచి రంగంలోకి దిగింది. ఇక్కడ ఒకవైపు ఆ ఫైర్ సిబ్బంది చెబుతున్న ప్రకారం బాత్రూమ్ వాష్రూమ్ వైపు నుంచి ఈ అగ్ని ప్రమాదం సంభవించి ఉంటుందని అనుమానాల నేపథ్యంలో ఆ కోణంలో కూడా ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ప్రమాదానికి గురైన బీ సెవెన్ బోగితో పాటు పాక్షికంగా ధ్వంసమైన ఎం వన్ అలాగే బీ సిక్స్ బోగిలకు ప్రత్యేకంగా పరిశీలించి పూర్తి స్థాయిలో అక్కడ పర్యటించి వాటిని పరిశీలిస్తున్నారు. మొత్తం మీద ఈ ఘటన ఒకసారిగా అంటే విశాఖ రైల్వే స్టేషన్ చరిత్రలోనే ఇటువంటి ఘటన ఒకసారిగా ఉలిక్కిపడలు చేసింది. అందుకే ఉన్నతస్థాయి విచారణకు ఆదేశించారు. ఒకవైపు పోలీసులు అంటే జీఆర్పీ పోలీసులు అంటే వీళ్ళు పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత వీళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ బట్టి వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ స్టేట్ పోలీస్ ఫోరెన్సిక్ టీం కూడా ఆ స్పాట్లో ఆధారాలను సేకరించింది. ఏదైనా మానవ తప్పిదం ఉందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతుంది. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.